సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడైయున్నవాడు మీకు స్తోత్రం. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండును గాక మీకు స్తోత్రం. యెరూషలేములో నివసించు యెహోవా మీకు స్తోత్రం. వినయము గలవారి యొద్దను దీనమనస్సు గలవారి యొద్దను నివసించువాడా మీకు స్తోత్రం. క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నవాడా మీకు స్తోత్రం. దేవుని ఆత్మ మీకు స్తోత్రం. సత్యస్వరూపయగు ఆత్మ మీకు స్తోత్రం. జీవంనిచ్చు ఆత్మ మీకు స్తోత్రం. కరుణనందించు ఆత్మ మీకు స్తోత్రం. తండ్రి ఆత్మ మీకు స్తోత్రం. క్రీస్తు ఆత్మ మీకు స్తోత్రం. బలములకు ఆధారమగు ఆత్మ మీకు స్తోత్రం. జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ మీకు స్తోత్రం. జీవింపచేయు ఆత్మ మీకు స్తోత్రం. నిత్యుడగు ఆత్మ మీకు స్తోత్రం. విజ్ఞాపన చేయు ఆత్మ మీకు స్తోత్రం. సత్యస్వరూపి అయిన ఆత్మ మీకు స్తోత్రం. దయగల ఆత్మ మీకు స్తోత్రం. పరిశుద్ధమైన ఆత్మ మీకు స్తోత్రం. దత్తపుత్రాత్మ మీకు స్తోత్రం. ప్రభువగు యెహోవా ఆత్మ మీకు స్తోత్రం. సర్వోన్నతుని శక్తి మీకు స్తోత్రం. కుమారుని ఆత్మ మీకు స్తోత్రం. నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు మీకు స్తోత్రం. మన బలహీనతను చూచి సహాయము చేయు ఆత్మ మీకు స్తోత్రం. స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ఆత్మ మీకు స్తోత్రం. అల్ఫాయు ఒమేగయు నేనే మీకు స్తోత్రం. తీర్పు తీర్చు ఆత్మ స్తోత్రం. దహించు ఆత్మ మీకు స్తోత్రం. ప్రేమ స్వరూపి మీకు స్తోత్రం. వర్తమాన భూతకాలములలో ఉండు దేవుడైన ప్రభువా మీకు స్తోత్రం. సర్వాధికారి మీకు స్తోత్రం. నేను మొదటివాడను కడవరి వారితోనూ ఉండువాడను మీకు స్తోత్రం. సృష్టికి ఆదియునైన వాడు మీకు స్తోత్రం. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను మీకు స్తోత్రం. మహోన్నతుడు మీకు స్తోత్రం. దేవుడు శక్తిమంతుడై ఘనత వహించిన వాడు మీకు స్తోత్రం. ఆయన మహోన్నతుడాయను మీకు స్తోత్రం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితిలేదు మీకు స్తోత్రం. నీవు అతి సుందరుడవై ఉన్నావు మీకు స్తోత్రం. నీతి సూర్యుడు మీకు స్తోత్రం. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు మీకు స్తోత్రం. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును మీకు స్తోత్రం. ఆయన నీతిపరుడు యథార్థవంతుడు మీకు స్తోత్రం. ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు మీకు స్తోత్రం. ఆయన కార్యము సంపూర్ణము మీకు స్తోత్రం. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును మీకు స్తోత్రం. దేవుడు నమ్మదగినవాడు మీకు స్తోత్రం. నా దేవుడు నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము మీకు స్తోత్రం. నా శైలము నా కోట నన్ను రక్షించువాడు మీకు స్తోత్రం. నా కేడము నా రక్షణ శృంగము మీకు స్తోత్రం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు మీకు స్తోత్రం. యెహోవా మనకు న్యాయాధిపతి మీకు స్తోత్రం. యెహోవా మన శాసనకర్త మీకు స్తోత్రం. యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును మీకు స్తోత్రం. నా ప్రాణప్రియుడు మీకు స్తోత్రం. యెహోవా ఉత్తముడు మీకు స్తోత్రం. ఆశ్రయదుర్గము మీకు స్తోత్రం. రక్షణకర్త మీకు స్తోత్రం. అతికాంక్షణీయుడు మీకు స్తోత్రం. నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు మీకు స్తోత్రం. 10,000 మంది పురుషుల్లో అతని గుర్తింపవచ్చును మీకు స్తోత్రం. జలధర వృక్షము మీకు స్తోత్రం. పరలోకపు తండ్రి పరిపూర్ణుడు మీకు స్తోత్రం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు మీకు స్తోత్రం. దావీదు కుమారుడా మీకు స్తోత్రం. స్వస్థపరిచిన వాడు మీకు స్తోత్రం. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను మీకు స్తోత్రం.
నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చియున్నాను, మీకు స్తోత్రం. మనుష్య కుమారుడా, మీకు స్తోత్రం. పరమాత్ముని కుమారుడవైన క్రీస్తువు, మీకు స్తోత్రం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మీకు స్తోత్రం. నా ప్రియ కుమారుడు, మీకు స్తోత్రం. కన్యకలు నిన్ను ప్రేమించుదురు, మీకు స్తోత్రం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది, మీకు స్తోత్రం. ఆదియందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, మీకు స్తోత్రం. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, మీకు స్తోత్రం. అన్యజనులకు వెలుగైయుండు దేవా, మీకు స్తోత్రం. ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా, మీకు స్తోత్రం. నమ్మకమైన సాక్షి, మీకు స్తోత్రం. వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల, మీకు స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల, మీకు స్తోత్రం. గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును, మీకు స్తోత్రం. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును, మీకు స్తోత్రం. యొక్కడే కాపరి, మీకు స్తోత్రం. ప్రధాన కాపరి, మీకు స్తోత్రం. మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడు, మీకు స్తోత్రం. సర్వసంపూర్ణత, మీకు స్తోత్రం. రోగుల నెలను స్వస్థపరచెను, మీకు స్తోత్రం. ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను, మీకు స్తోత్రం. ఏలయనగా మరణం నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, మీకు స్తోత్రం. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను, మీకు స్తోత్రం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది, మీకు స్తోత్రం. యతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను, మీకు స్తోత్రం. నిశ్చయముగా అతడు తన మన రోగములను భరించెను, మీకు స్తోత్రం. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, మీకు స్తోత్రం. ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించిన దేవా, మీకు స్తోత్రం. మహిమా ప్రభావములతో వాని కిరీటము ధరింపచేసితివి, మీకు స్తోత్రం. నరుల చేత నిందింపబడిన వాడా, మీకు స్తోత్రం. ప్రజల చేత తృణీకరింపబడిన వాడును, మీకు స్తోత్రం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు, మీకు స్తోత్రం. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, మీకు స్తోత్రం. యేసు పునరుత్థానమును జీవమును నేనే, మీకు స్తోత్రం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, మీకు స్తోత్రం. భూలోకమునకు ఆది సంభూతుడా, మీకు స్తోత్రం.